హాయ్ హలో, ఇది మదనపల్లిలోని basinikonda. అంటే వెంకటేశ్వర స్వామి మొట్టమొదటిసారిగా కాలు మోపిన ప్రదేశము basinikonda అని చెప్తారు ఇక్కడ ప్రజలు. వెంకటేశ్వర స్వామి మొట్టమొదటిసారిగా కాలు మోపిన ప్రదేశం బసినికొండగా ఇక్కడ మదనపల్లిలోని భక్తులు విశ్వసిస్తారు. అందుకనే ప్రతి శ్రావణ మాసంలో వచ్చే 4 శనివారాలలో భక్తులు కొండను ఎక్కి స్వామివారిని దర్శించుకొని విశేషంగా పూజలు జరిపిస్తారు. ఇక్కడ కొండపైన స్వామివారి పాదాలు కూడా ఉంటాయి. అలాగే ఆంజనేయ స్వామి విగ్రహం కూడా స్వయంభుగా వెలిసింది. ఇదంతా మదనపల్లిలోని basinikonda పైన నుండి చూస్తే మదనపల్లి పట్టణం యొక్క వ్యూ అన్నమాట. ఇలా ఉంటుంది పట్టణం అంతా. కొండపైన ఇలా మనం వీడియోలో మన ఛానల్లో చాలాసార్లు మాట్లాడుకున్నాం basinikonda గురించి. అందరూ ఓం నమో వెంకటేశాయ అని కామెంట్ చేయండి. ఇక్కడ కోతులు కూడా ఉన్నాయి కొండపైన. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా చాలా వీడియోస్ ఉంటాయి ఛానల్లో. ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ పూజ చేస్తున్నారు. ఇది వచ్చేసి గర్భగుడి అన్నమాట. శ్రావణ మాసం శనివారం టైంలో పూజారి కూడా ఉంటాడు. ఇక్కడ భూదేవి శ్రీదేవి సమేత వెంకటేశ్వర స్వామి వారు ఉన్నారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమో వెంకటేశాయ అని కామెంట్ చేయండి. ఓం నమో వెంకటేశాయ.